Good morning.
Good morning.
బాగున్నారా?
బాగున్నారా?
ఆమె తిన్నారా?
తిన్నా.
మేము ఆర్చి వెళ్తున్నాం.
నేను ఆడుతున్నాం.
ఎస్. హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Dharani Chinthapalli. ఇది మా బావగారు వాళ్ళ అమ్మాయి పెళ్లి రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడైతే పందిరాట వేస్తున్నారండి పొద్దున్నే. అంటే పంతులు గారే పెడతారు ముహూర్తం. మాక్సిమం పొద్దున్నే వస్తాయండి, 7, 8 ఆ టైంలో పందిరాట వేస్తారనమాట. ఇంక ఇక్కడ దానికోసం ప్రిపరేషన్స్, వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇవ్వడానికి అదంతా కూడా ప్రిపేర్ చేశారు. పెళ్ళంటే ఎక్కడ లేని కళ వచ్చేస్తుందండి ఇంట్లోకి. అంటే చుట్టాలందరూ కలిసి ఉంటారు కాబట్టి చాలా ఆనందంగా ఉంటుంది. ఇవి దేవుడి దగ్గర మాకు అమ్మవారి పండుగలు జరుగుతాయి 3 ఇయర్స్కి ఒకసారి. అప్పుడు ఇలాగా వేస్తారనమాట. వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఇంటి దగ్గర దేవుడి దగ్గర ఇలా కింద అయితే వేసి ఉంటాయి బొమ్మలు. ఇవంతా కూడా ఇప్పుడు పెళ్ళి కాబట్టి ఇప్పుడు పందిరాట వేస్తారు. ఇంకా ప్రిపరేషన్ అనమాట ఇదంతా. ఇవన్నీ తాంబూలాలు ముత్తైదువులకి ఇవ్వడానికి. ఏ శుభకార్యం చేసినా సరే ముందు ముగ్గు కంపల్సరీ కదా, అందుకని ముగ్గు వేస్తున్నారు. ఇవి పాలకొమ్మ ఆకులు అంటారండి. ఏ శుభకార్యం అయినా సరే ఈ ఆకులనే పెడతారనమాట దేవుడి దగ్గర. ఇక్కడ పందిరాట వేయడానికి కూడా ఈ పాలకొమ్మ ఆకుల్నే పొలం నుంచి తీసుకొస్తారు. తీసుకొచ్చి ఒక వెదురు బొంగుకి కట్టేసి ఒక డబ్బాలో, రేకు డబ్బా ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఇసుక వేసి ఈ ముగ్గు దగ్గర ఆ డబ్బాని పెట్టి దాంట్లో ఆ డబ్బాలో నవధాన్యాలు అవన్నీ కూడా కొంచెం బంగారపు మొక్క అంటే చాలా చిన్నదిలేండి, అవన్నీ కూడా వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా చేస్తారనమాట. చెప్పాను కదండి, ముందైతే ఆ పాలకొమ్మ ఆకుల్ని వెదురు బొంగుకి పచ్చి బొంగుకి కడతారనమాట. కట్టి అది పడిపోకుండా సపోర్ట్ కోసం ఇంకొంచెం బరువుగా ఉండే ఇంకొక పెద్ద చెక్కను కానీ లేదా ఇలా ముద్దును కానీ కట్టి దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఈ రేకు డబ్బాలో ఇసుక అది వేసి అందరూ వచ్చిన ముత్తైదులు అందరితోని అలాగే పెళ్లి కూతురుతోని ఆ ఇసుక అయితే ఆ డబ్బాలో వేపిస్తారు. పెళ్ళి అనగానే పై వాళ్ళందరికీ అంటే చుట్టాలకి బంధువులకి అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అంటే ఒక్కొక్క తంతు చాలా అందంగా ఉంటుంది కదా, వాళ్ళకి ఉండే ఆచారాల ప్రకారం సాంప్రదాయాల ప్రకారం చేస్తారు కాబట్టి తెలియని వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది, తెలిసిన వాళ్ళకి మన ఆచారాలను పాటిస్తున్నామనే ఆనందం ఉంటుంది. కానీ ఇంట్లో ఉండే సొంత వాళ్ళకి అంటే అమ్మ నాన్న ఇలా ఉంటారు కదా, వీళ్ళకి మాత్రం చాలా టెన్షన్గా ఉంటుంది. అలాగే ఒక పక్క నుంచి బాధ కూడా ఉంటుంది. ఆడపిల్ల మన ఇంట్లోనే పుట్టి పెరిగిన ఆడపిల్ల మళ్ళీ ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందని అదొక రకమైన బాధ.
మళ్ళీ ఎప్పుడు ఎలా ఉన్నా ఎక్కడున్నా సరే ఆనందంగా ఉంటుందిలే అని ఉండాలి అని ఇంకొక నమ్మకం, ఆశ, ఆనందం కూడా. కానీ ఈ పెళ్లి హడావిళ్ళు ఇవన్నీ ఎలా జరుగుతాయో అని ఒక భయం. వీటిలన్నిటి మధ్య ఆడపిల్ల పెళ్ళి అయితే మంచిగా జరుపుతారు, చాలా చక్కగా జరుగుతుంది. కాకపోతే మగ పెళ్లి వాళ్ళ పెళ్ళికి ఇంత హడావిడి ఉండకపోవచ్చు. అంటే ఆచారాలు అన్నీ కామనే, కానీ ఆ మగపిల్లాడంటే మన ఇంట్లోనే ఉంటాడు, బయటికి వెళ్ళరు. అలాగే పెట్టుపోతలు అవన్నీ కూడా ఎక్కువ ఆడపిల్లకే ఉంటాయి కదా. ఆమె కట్టుకున్న బట్టల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి, అలాగే అత్తవారింటికి తీసుకెళ్లే సామాన్లు అంటే వాళ్ళకి ఉన్న ఆచారాన్ని బట్టి ఉంటాయి. నేను ఎవరిని కించపరచట్లేదు, తక్కువ చేయట్లేదు, చెప్తున్నాను నేను నార్మల్గా మా ఇంట్లో ఇలా జరుగుతాయి కాబట్టి ఆ ఆడపిల్ల వెళ్ళేటప్పుడు ఆమెకి కావాల్సిన సామాన్లు అవన్నీ కూడా అప్పటికప్పుడే హడావిడి, పెళ్ళికి తీసుకెళ్ళాలి, పెళ్ళి జరిపించాలని ఒక హడావిడి, మళ్ళీ అమ్మాయికి పెట్టాల్సినవన్నీ కూడా సామాన్లు సరుకులు అవన్నీ కూడా పెట్టాలి, ఏది మిస్ అవ్వకూడదు, ఒక్క మాట అనేది మనం పడకూడదు అనే భయంతో జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చేస్తారు తల్లిదండ్రులు. పై వాళ్ళు అక్క, మావయ్య, అన్నయ్య ఇలా వీళ్ళు ఎంత బాధ్యత తీసుకున్నా తల్లిదండ్రి పాత్ర అనేది మెయిన్ అండి. వాళ్ళకి ఉండే భయము, కంగారు, అసలు పెళ్ళికి 2-3 రోజులు ముందైతే ఇంకా వాళ్ళు తింటున్నారా కూడా లేదు, ఎంత భయం భయంగా ఉంటారనమాట. పెళ్ళి ఆనందంగానే చేస్తారు, కాకపోతే ఏ చిన్న మాట కూడా మనం పడకూడదు, ఎక్కడ ఏ తప్పు చేసినట్టు ఉండకూడదు, చక్కగా పెళ్లి జరిపించేయాలి, ఆడపిల్లని నవ్వుతూ పంపించాలి అని కోరుకుంటారు కదా తల్లిదండ్రులు. ఏవి ఎలా ఉన్నా సరే పెళ్ళి అనేది చాలా ఆనందంగా, కనులకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇది ఒక అద్భుతం కదా. ఏ ఫంక్షనో పార్టీ అనుకోండి, ఇప్పుడు కాకపోతే మళ్ళీసారి చేసుకుంటారు కదా, అప్పుడు వెళ్ళొచ్చులే అనుకుంటాం. కానీ పెళ్ళి అలా కాదు, ఒక మనిషికి లైఫ్లో ఒకే ఒక్కసారి జరుగుతుంది, అది చాలా ఆనందంగా ఉంటుంది. కంగారుతో, భయంతో, జాగ్రత్తతో ఎంత జాగ్రత్తగా జరిపిస్తారో పెళ్ళిళ్ళు. ఎవరో ఎలాగో చేశారు దానికి మించి మనం చెయ్యాలి అనుకునేది కాదండి. మనం కరెక్ట్గా చేసామా లేదా, మన ఆడపిల్ల ఆనందంగా ఉందా లేదా అనే చూసుకుంటారు తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా. ఒక్కొక్కళ్ళ ఆచారాలు, సాంప్రదాయాలు అవన్నీ కూడా ఒక్కొక్కలా ఉంటాయి, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడైతే మా అక్క నాకు తీసుకొచ్చి బట్టలు పెడుతున్నారనమాట. నాకు, మా అత్తయ్య గారికి, ఎవరికి తోచినంతలో వాళ్ళండి. నాకు మా అత్తయ్య గారికి అయితే చీరలు పెట్టారు. అలాగే మా పెద్దమ్మ గారికి కూడా చీర పెట్టారనమాట. మా పెద్దమ్మ గారికి మా బావగారు మేనల్లుడు అవుతారు. ఇంకా దగ్గర దగ్గర వాళ్ళందరికీ కూడా ఇలా బట్టలు పెడుతున్నారనమాట. ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు ఎంత ఖర్చు అవుతుందండి, ప్రతీది గుండు పిన్నుతో సహా అన్నీ కొనాల్సిందే. అలాంటి ఖర్చులో ఇప్పుడు ఇలా అందరికీ కూడా బట్టలు పెట్టడం అనేది అసలు మామూలు విషయం కాదు. మేము అన్నాం ఎందుకు ఇప్పుడు వద్దులే అన్నా సరే ఇలాంటప్పుడే పెడతాము, మరి ఇంకెప్పుడు పెడతాము అనేసి అంటున్నారు.
ఇంక
ఇక్కడైతే పందిరాట వేయడం అయిపోయింది. ఇంకా గ్రామదేవత గుడికి తీసుకెళ్తున్నాం అనమాట. 10, 11 ఆ టైంకి వెళ్తున్నాము. ఆడపిల్ల రాదులేండి, అంటే పెళ్లి కూతురు రాదు. ఇంక ఇంట్లో వాళ్ళందరం కూడా అమ్మవారికి అంటే గ్రామదేవత ఉంటారు కదా, వాళ్ళకి చీర సారీ ఇవన్నీ పట్టుకొని వెళ్తామన్నమాట. ఇంక ఇప్పుడైతే అందరం కలిసి గుడికి వెళ్తున్నాం అనమాట.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క నమ్మకం ఆచారాలు ఉంటాయి కదా. అలాగా మా ఊర్లో ఏ శుభకార్యం జరిగినా సరే ఇలా గ్రామ దేవతలకు వచ్చి ఇలా నీళ్లు బిందెలతో పోసి అమ్మకి నైవేద్యం అవన్నీ సమర్పించి దండం పెట్టుకొని ఆమెకి చీర సార ఎంతకు తోచితే అంత అవన్నీ కూడా పెట్టి నమస్కరించుకొని మనం చేసే పని లేదా ఏదైనా ఫంక్షన్ అయినా పెళ్ళైనా సరే అన్నీ శుభంగా చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంకా పెళ్ళికి అమ్మాయికి పంపిస్తాం కదా, అమ్మాయి వెళ్తుంది ఇప్పుడు. నైట్ పెళ్ళైతే కనుక ముందు రోజు మధ్యాహ్నమే అలా తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి ఇంకా అక్కడ అమ్మాయికి ఊరేగించడం, అంటే అబ్బాయికి అమ్మాయికి ఊరేగించి అవన్నీ కూడా చేస్తారు, కలిపి స్నానాలు చేయించడం అవన్నీ. దానికైతే మేము వెళ్ళలేదు, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంక ఈ చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళు అక్కడ సఫర్ అవుతారు. మన ఇంట్లో ఉన్నంత కంఫర్ట్ ప్రతి చోట ఉండదు కదా. వాళ్ళకి పాలు కావాలన్నా నీళ్ళు కావాలన్నా ఎక్కువ చుట్టాలు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళు కూడా చూడలేరు, అందుకని మేము వెళ్ళలేదన్నమాట. ఇంకా అమ్మాయికైతే అమ్మాయి ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇంకా సారీ ఏవైతే ఉంటాయి కదా, చుప్పులు ఇలా రకరకాల సారీ, అమ్మాయికి పెట్టే సామాన్లు ఇవన్నీ కూడా మీకు చూపించాను కదా ఇంతకు ముందు వీడియోలో. చుప్పులు అవి చేశారు, అవన్నీ కూడా ఈ బుట్టల్లో పెట్టి పైనంతా కూడా క్లోజ్ చేసేసారు. అలాగే అమ్మాయికి మంచం, బీరువా ఇవన్నీ కూడా ఇప్పుడే పంపిస్తారు. పెళ్ళైతే చక్కగా జరిగిందండి. ఇంకా నెక్స్ట్ డే మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా మేము బయలుదేరిపోతున్నాం అనమాట. మాతో పాటు మా అత్తయ్య గారు కూడా వస్తున్నారు. ఉన్న ఈ 2 వారాలు కూడా ఎంత హ్యాపీగా అనిపించిందో. ప్రతి ఇంటికి చుట్టాలే, ప్రతి ఇంట్లోనే చుట్టాలే. అంటే 3 పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క పెళ్ళికి 3-4 రోజులు బాగా హడావిడి ఉంటుంది, చుట్టాలు రావడం ఇదంతా కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
వషన్న పెగ్గన్న ఉంటారు కదా, గగన అక్క అక్కకి వెళ్దామా?
This is Dharani Chinthapalli signing off. Bye bye.